హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. Nagula Chavithi prasadalu ఏవి పెట్టాలో అవి ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఈ నాగుల చవితికి చలివిడి చిమ్మీలు ఖచ్చితంగా చేస్తారండి. ముందుగా ఈ చిమ్మీలు ఎలా చేయాలో చూపిస్తుండే. ఈ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నువ్వులను వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఏగేటప్పుడు కూడా చటపట చటపట సౌండ్ వస్తుంటుంది పేలినట్టు. అలా సౌండ్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. మీరు నల్ల నువ్వులతోటైనా చిమ్మిలి చేసుకొని ఆ నాగులకి పెట్టచ్చు, లేదు మీకు ఇది పెట్టడము ఇష్టం లేదనుకుంటే తెల్ల నువ్వులతో అయినా చేసుకోవచ్చు. ఏది పెట్టినా ఏమీ తప్పైతే లేదండి. ఒక చల్లారినాక మిక్సీ జార్లో నువ్వులు వేసుకొని ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న నువ్వుల పిండిని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకుందామండి. ఈ చిమ్మిలి ఖచ్చితంగా నాకు ప్రసాదంగా పెడతారు. వీటిని చేత్తోటి కొంచెం గట్టిగా నొక్కుతూ ఉంటే రౌండ్గా నీట్గా వస్తాయండి. మనం బెల్లం వేయటం వల్ల నువ్వుల్లో ఉండే ఆయిల్ వల్ల ఈజీగా వస్తాయి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకొని ఇప్పుడు చలివిడి ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టుకున్నాండి. ఎక్కువసేపు నానబెట్టుకునే అవసరం లేదు, ఒక 1 అవర్ ఆర్ 2 అవర్స్ నానితే సరిపోతుందండి. దాన్ని ఇలా ఒక క్లాత్ మీద వేసుకొని ఆ తేమ పోయేంత వరకు మాత్రం ఆరబెట్టుకుంటే చాలండి, మరి ఎక్కువ ఆరని అవసరం లేదు. ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని, బెల్లం ఇది తీగ ఉండని అవసరం లేదండి, లైట్గా ఉంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకొని ఇంకొక గిన్నెలోకి తీసుకుందామండి. ఈ పిండిని చేత్తోటి కాస్త నొక్కుతూ ఉంటే ముద్దలాగా బాగా వస్తుందండి. ఒకవేళ బెల్లం ఎక్కువ వేసుకున్న బియ్యం తడి ఎక్కువ ఉన్నా లూజ్ లూజ్గా అయిపోతుంది. అలాంటప్పుడు కాస్త పొడి పిండి వేసుకొని గట్టిగా చేసుకోవచ్చు. లేదు ఇలా గట్టిగా ఉందనుకుంటే కాస్త వాటర్ వేసుకొని అయినా ఇలా లూజ్గా ముద్దలాగా చేసుకోవాలండి. మనం చేత్తోటి నొక్కుతుంటే కొంచెం సాఫ్ట్గా బాగా వస్తుందండి ఈ చల్లివిడి. ఇలా చేత్తోటి నొక్కుని దీన్ని కూడా ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఇప్పుడు ప్రసాదాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మనం ముందుగా చేసిన చిమ్మిలి ఉండలు, చలివిడి, వీటితో పాటు వడపప్పు కూడా ఖచ్చితంగా నాగులకు పెడతారండి. అలాగే అరటి పండ్లు, పాలు ఖచ్చితంగా పోస్తారు కదా, ఇవి నాగులకి పెట్టాల్సిన ప్రసాదం అండి. వీటితో పాటు కొంతమంది గుడ్డు కూడా పెడతారు, నేనైతే పెట్టనండి. అలాగే నేను ఇప్పుడు కొబ్బరికాయ కూడా పెడుతున్నా. కొంతమంది కొబ్బరికాయ నాగులకి ప్రసాదంగా పెట్టారంటే అది మీ ఇష్టం అండి. నేనైతే నాగులకి పాలు పోసినాక కొబ్బరికాయ తోటి కొట్టి అభిషేకంగా కొంచెం ఆ నీళ్ళు పోస్తాను, అందుకని కొబ్బరికాయ ప్రసాదంగా పెడతా. పాలు పోసేటప్పుడు కూడా డైరెక్ట్ ప్యాకెట్లతో కానీ ఇలా గిన్నెతో కానీ పోయకూడదండి. కొబ్బరి గిన్నెలో పోసుకొని మాత్రమే పోయాలి, లేదంటే ఇలా కొబ్బరి చెప్పులో పోసుకొని పోయాలండి.
ఎండి.
ఈ విధంగానే పాలు పోయాలి. ఈ నాగుల చవితికి ఈ ప్రసాదాలన్నీ పెట్టి ఆ నాగేంద్ర ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching.